హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు RK properties agriculture lands. ఈరోజు మీకోసం అయితే విలేజ్ టు విలేజ్ రోడ్డుకు పది గుంటల సైట్ అయితే తీసుకొచ్చాను. హైదరాబాద్ టూ వరంగల్ నేషనల్ హైవే రోడ్డుకు కేవలం రెండు కిలోమీటర్ దూరంలో, విలేజ్ పక్కనే, విలేజ్ వచ్చేసి రెండు వందల మీటర్ దూరంలో సైట్ వచ్చేసి ఇదండి. రెక్టాంగిల్ ఉంది, ప్యూర్ రెడ్ సాయిల్. అది ఫామ్ హౌస్ వేరే వాళ్ళది. చుట్టుపక్కల అంతా వెంచర్స్ ఉన్నాయి. వచ్చేసి కనబడేది విలేజ్. పది గుంటలకు వచ్చేసి పదిహేను లక్షలు చెప్తుండు రైతు. కూర్చుంటే తగ్గే అవకాశం ఉందండి. ఇక్కడ వేప చెట్టు వరకు వస్తుంది. Clear title. Location పరంగా చూస్తే ఆలేరు మండలం వస్తుందండి. మండల టౌన్ నుండి ఒక నాలుగైదు కిలోమీటర్లు ఉంటుంది. నేషనల్ హైవే రోడ్డుకు కేవలం రెండు కిలోమీటర్ దూరంలో ఉంది. Pure red soil. Hyderabad నుండి ఒక ఎనభై కిలోమీటర్లు వస్తుందండి, డెబ్బై నుండి ఎనభై. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్.